బాబు భరత్ రామ్ శుద్ధపూసని నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలేనా? ఇటీవల నువ్వు దాఖలు చేసిన ఎన్నికల అఫిడవిట్లో నీ అబద్ధాలకు బలం చేకూరుస్తున్నాయని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని యాక్సిస్ బ్యాంక్ పక్క రోడ్లో ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. భరత్ రామ్ విద్యార్హతపై మాట్లాడారు. భరత్ రామ్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలు, అఫిడవిట్లో విద్యార్హత పత్రాలు అసలు సంబంధం లేకుండా ఉన్నాయన్నారు. దాన్ని చూస్తుంటే ఈ మధ్య హీరో శివాజీ సినిమాలో పాట ఒకటి బాగా ట్రోల్ అవుతుందని, సాంప్రదాయని సుప్పిని శుద్ధ పూసని అని సేమ్ టు సేమ్ అదే టైప్ మన వైసీపీ ఎంపీ మార్గాని భరత్ రామ్కు సరిపోతుందని ఎద్దేవా చేశారు.
పవన్ కళ్యాణ్ మీరు వెయ్యండి, పవన్ కళ్యాణ్ గారిది తప్పులేదు, వెయ్యండి.
చాలు. సరిగా సరిగా సరే కొట్టాడు.
ఇంకా ఉన్నారా? దా. వేసాను మనీ గారు. దా శంకర్ దా, నుంచో. దా అందరూ అందరూ ఒకసారి దగ్గరికి వచ్చేయండి. మధ్యలో మా జాయిన్ అయిన అందరూ నుంచోండి.
అన్న కొంచెం వెనక్కి రా, ఇలా వెళ్ళిపోయి మనోడుదా వచ్చి.
తీసుకెళ్తున్నాం. ఒక అంశాన్ని తీసుకెళ్లేలోపు ఇంకో అంశంతో మళ్ళీ మొదలెడుతున్నారు వాళ్ళు. ఈ అంశాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఇంకో అంశంతో మొదలెడతారు. చాలా ప్లాన్డ్గా అవినీతిని ప్రిపేర్డ్గా ప్రీ ప్లాన్డ్గా వెళ్తున్నారు. మేము ఏం తగ్గట్లేదు. దాన్ని ప్రజలు తీసి ప్రజలు ఇంకా మనకన్నా చైతన్యవంతులు, వాళ్ళకి అన్నీ అర్థమవుతా ఉన్నాయి. ఎక్కడ అవినీతి చేసారు, ఏం చేశారు వాళ్ళు అడుగుతున్నారు, మాకు చెప్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో పార్కుల్లోని ఎంట్రీ ఫీజు అనేది తీసేస్తామని చెప్పడానికి కారణం వాళ్ళు మాకు ఇచ్చిన సూచనలు బట్టే మేము అన్ని కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు అన్ని అవగాహన చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి అన్నీ తెలుసు, అన్ని నిర్ణయం తీసుకుంటున్నారు. ఒక గుయ్యం అనేటట్లు మాత్రం సమాధానం చెప్తారు. జాయినింగ్ ఏం చెప్తారు.